Back, थोड़ा back.
1 minute, एक मिनट, एक मिनट में आता हूँ।
చెప్పాలి అమ్మకి. చెప్పు, పర్లేదు చెప్పు.
కింద పడిపోయిందట. నేను వెళ్ళిపోయాను.
మెయిన్ రోడ్లో కాదు, ఇక్కడ మెయిన్ రోడ్లో కాదు.
చూపించాడు గుడికాడ రాముగారు మందిరం కాడ మెయిన్ రోడ్ కాడ.
ఇల్లు పడిపోయినా ఇక్కడికి వచ్చేసారు.
వెనకమాల వెనకొచ్చాను. నేను జాగ్రత్తగా తీసుకొచ్చారు. అందరూ ఈ దాంట్లో చేర్చారు. ఇక తగ్గల రమేష్ హాస్పిటల్.
నేను చనిపోయినాక అమ్మ కూడా
ఓకేనా?
Get up, get up, get up fast.
Sir కొంచెం వైపు.
మేడం ఒకసారి ఓకే.
మీడియా ఫ్రెండ్స్ కొంచెం కోఆపరేట్ చేయాలండి. మీడియా అండ్ ప్రెస్
రండి, మీడియా బయటికి రండి సార్. పర్సనల్ ఇంటరాక్షన్ అవసరం.
కమ్యూనిటీ కూడా మనతోనే ఉంటారు.
chandrababu naidu గారే వస్తాను. మళ్ళీ మీ పాలనే రావాలి.
మొత్తం టోటల్గా 95% మనతో.
బాబు గారే వస్తారు.
తెలుగుదేశం వర్గం నుంచి బయటకు వచ్చి మీ కష్టాలు వచ్చిన అమ్మ నాలుగు
అయిపోయిందమ్మా.
ఫ్యామిలీ
సార్ ఒకసారి చూడండి.
Sir, 1 minute sir.
Okay అమ్మా. ఫ్యాన్ ఉంది పైన, ఫ్యాన్ ఉంది.
Sir move on.
అదే కృష్ణలో గురుపాలెం నుంచి అబ్బాయి కూడా పాపం వాడు అమెరికాలో ఉంటాడు. మొన్న 2006లో ఏమో వచ్చింది. ఏలూరు లక్ష్మీ కూడా అమెరికాలో ఉండేవాడు. వస్తుందిలే. నువ్వు రాగానే ఒక టెండర్ పెట్టావు, అప్పుడు వచ్చారు.
జై chandrababu naidu గారు. జై.
పద నువ్వు పద పద.
బాబు రావాలి రావాలమ్మా, రావాలి.
లేదు.
అమ్మా నువ్వు ఎక్కడికమ్మా? అమ్మా
అమ్మా.
ఇక్కడికి వచ్చిన ప్రజలు మరియు మా తెలుగుదేశం కార్యకర్తలకి పేరు పేరున నా నమస్కారాలు. మీ ఉత్సాహం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు ఇవాళ ఇక్కడికి వచ్చారంటే మీరు chandrababu naidu గారి మీద చూపించే ఆ గౌరవం, తెలుగుదేశం పార్టీ మీద మీరు చూపించే ఆ గౌరవం కూడా, అది నేను ఎప్పుడు మర్చిపోను. ఇక్కడే కాదు, నా పర్యటనలో చాలా మందిని కలుసుకున్నాను, ప్రజలు కానీ కార్యకర్తలు కానీ. వాళ్ళిచ్చిన నాకు ఆ ధైర్యం ముందుకెళ్తానికి నేను ఎప్పుడు మర్చిపోను అది. అదే కాకుండా మీ అందరికీ తెలుసు, chandrababu naidu గారు 14 ఏళ్ళుగా సీఎంగా ఉన్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత 5 సంవత్సరాలు ఆయన పడిన కష్టం అదొక ఎత్తు. ఆయనలాగా ఎవరు కష్టపడలేరు, ఏ నాయకుడు కూడా. రాత్రి పగలు ప్రజల కోసం ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి, ఆ 5 ఏళ్లలోనే యావత్ భారతదేశంలో నంబర్ 1 స్టేట్ గా ఉండాలని ఆయన కష్టపడ్డారు. కానీ ఆయన కోసం ఆలోచించలేదు, ఆయన కుటుంబం కోసం కూడా ఆలోచించలేదు. అట్లాంటి మనిషిని 53 రోజులు రాజమండ్రి జైల్లో నిర్బంధించారు. అది వాళ్ళు పిచ్చితనం కానీ ప్రజలు ఎవరూ నమ్మలేదు. అందుకే ఏ నాయకుడికి కూడా రారు. అట్లా బయటికి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ముందుకొచ్చారంటే అది ఒక నాయకత్వం మీద వాళ్ళకుండే నమ్మకం. నేను కూడా ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు నేను ఇంక అనేదాన్ని ఆయన్ని మీరు కుటుంబాన్ని పట్టించుకోవట్లేదని. అది చూసి నాకే ఆశ్చర్యం వేసింది. ప్రజలు ఆయన రాత్రి పగలు వాళ్ళ కోసం పడిన కష్టం మర్చిపోలేదు. ఒక నాయకుడి కోసం ఆయన ప్రజలు ముందుకొచ్చి ఆయన కోసం పోరాడుతున్నారని ప్రతి ఒక్కరికి ఆ సమయంలో chandrababu naidu గారి కోసం పోరాడిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. అదే కాకుండా ఆ 5 ఏళ్లు ఆయన మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి ప్రతి వర్గానికి ఆయన చాలా ఆలోచించి చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆయన ఎందుకు తీసుకొచ్చారు? ఆ వర్గానికి ఏమి చేస్తే ఆ ప్రజలు సంతోషిస్తారు, అదే కాకుండా వాళ్ళు లబ్ధి పొందుతారు, దాంతో పాటు మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెంది ముందుకెళ్తుందని, అది ప్రజలు సంతోషంగా ఉండాలని ఒక్కొక్క పథకం ఆయన ఆలోచించి అది ముందుకు తీసుకెళ్లారు. అట్లానే మీరు పోలవరం, అది మనం ఎప్పుడు మర్చిపోలేము. 72% అయ్యింది ఆయన సీఎంగా ఉన్నప్పుడు. దాని తర్వాత ఇప్పుడు వరకు దాన్ని పూర్తి చేయలేదు. అది అయ్యుంటే సరే, తెలుగుదేశం కార్యకర్తల మీద వాళ్ళకు ఉండొచ్చు కక్ష, కానీ ప్రజల మీద ఏంటి వాళ్ళు చూపించేది? ప్రజల గురించి కూడా ఆలోచించకుండా అన్ని పథకాలు ఆపేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసి అంధకారంలో పెట్టింది ఈ రాక్షస ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, ఈ 5 ఏళ్ళు ఏమైనా ఒక అభివృద్ధి తీసుకొచ్చిందా ఈ ప్రభుత్వం? మీరే చెప్పండి. ఒక్క పరిశ్రమ తీసుకొచ్చిందా? మీరే చెప్పండి. అదే chandrababu naidu గారు అయితే నా సొంత కళ్ళతో చూశాను, ఒక్క పరిశ్రమని రాష్ట్రానికి తీసుకురావాలంటే అది చాలా కష్టం. వాళ్ళని నమ్మించి తీసుకురావాలి. అన్ని పరిశ్రమలు 5 సంవత్సరాల్లో ముందుకొచ్చారంటే అది ఆయన మీద నమ్మకం. ఆయన ఒక హామీ ఇస్తారంటే ఆయన వెనక్కి ఎల్లరని ఆ పరిశ్రమలు ముందుకొచ్చాయి. అట్లాంటి పరిశ్రమలు కూడా ఇప్పుడు మీకు చూస్తానే ఉన్నారు, అన్ని మూసుకుని వాళ్ళు ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోతున్నారు. కియా మోటార్స్ గుజరాత్కి వెళ్ళిపోయారు వాళ్ళ ఎక్స్పాన్షన్కి. అట్లానే అమర్ రాజా బ్యాటరీస్ తెలంగాణకి వెళ్ళారు. అక్కడ కోట్ల పెట్టుబడి పెడుతున్నారు, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అది ఈ ప్రస్తుత ప్రభుత్వం చేసే గొప్ప పనులు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఈ సమయంలో నంబర్ 1 యావత్ భారతదేశంలో. చాలా గొప్పగా చెప్పుకోవచ్చు కదా మనం. దేంట్లో చెప్పండి, అది మీరే చెప్పండి. మీ అందరు చూస్తానే ఉన్నారు, మీరందరూ అనుభవిస్తున్నారు. ప్రజలు మీరు ఊరుకోకూడదు. చెప్పండి, మీరే చెప్పండి. ప్రతి ఒక్కటి అప్పంటున్నారు. సచివాలయం అన్ని ఎక్సెప్ట్ హైకోర్టు తప్ప, కోర్టు తప్ప అన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి ఆ డబ్బు కూడా వాళ్ళు తినేస్తున్నారు. అన్నీ ఆపేయటం, అన్ని వాళ్ళ పొట్లు నింపుకోవటం, వాళ్ళ జోబులు నింపుకోవటం, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు నింపుకోవటం, లేదా ఆ డబ్బు ఇతర ప్రదేశాలకి రవాణా చేయటం. అదే చూసారు మీరు, గంజాయి, శాండ్ మాఫియా, కల్తీ మద్యం, ప్రతి ఒక్కటి వాళ్ళు ఇదే పని. గంజాయి యువకులకి అలవాటు చేస్తున్నారు. యువకులు మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలి, మన రాష్ట్రాన్ని. అట్లాంటి యువకుల్ని వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఆ గంజాయికి అలవాటు చేసి. దాని తర్వాత అక్కడితో ఆగట్లేదు, అది మళ్ళీ మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలకి అలవాటు చేస్తున్నారు. మీరు అందరూ అది గుర్తుంచుకోండి. ఎవరో ఒక ఆడబిడ్డ రేప్ చేశారు, అయిపోయింది, అది వాళ్ళది మంది కాదు అనుకోబాకండి. రేపు అదే మన ఇంట్లో ఆడబిడ్డకు అవుతే ఏం మన పరిస్థితి ఏంటి అనేది మీరు ఆలోచించాలి. ఆడబిడ్డల్ని అలవాటు చేయటం, వాళ్ళని నిర్బంధించటం, అరాచకాలు చేయటం. తర్వాత భూములు, భూ కబ్జా. రోజు ఇప్పుడు మీరు ఓటు ఉందా లేదా చెక్ చేసుకుంటున్నారు కదా, మీరు లేచినంటే ముందర మీ ఇల్లుందా, మీ భూములుందా లేదా వాళ్ళు రాసేసుకున్నారా చెక్ చేసుకోండి. అది కూడా వాళ్ళు ఏది దొరికితే అది కబ్జా చేసేయటం. అట్లానే కల్తీ మద్యం, అది కూడా ప్రజలకి అలవాటు చేసి స్త్రీల జీవితాన్ని నాశనం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఇంకా చెప్పుకుంటా పోతా ఉంటే ఇది అరాచకాలు తప్ప ఇంకేం ఉండదు మనం గొప్పగా చెప్పుకోవటానికి ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఈ ప్రభుత్వం గురించి. అందుకే అన్నాను, నంబర్ 1 ఏ రాష్ట్రం ఇట్లా ఉండదు, మన ఆంధ్రప్రదేశ్ అంత ఈ చండాల పరిస్థితి. అది కూడా అట్లా మీరు ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఒక రాజధాని ఉందా మనకి చెప్పండి? మూడు రాజధాని కూడా లేదు అని అతను అన్నాడు, కానీ ఒక్క రాజధాని కూడా రాలేదు. అది గొప్పతనం. ఈ యావత్ భారతదేశంలో ఎక్కడ ఉండదు ఈ పరిస్థితి. ఒక రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతున్నాం. అట్లానే ఒక ఆయన అన్నారు అన్నా క్యాంటీన్ అని. అవును, ఎట్లా మన అన్న నందమూరి తారక రామారావు గారు కిలో 2 రూపాయలకే బియ్యం అని తీసుకొచ్చిన ఆ పథకం, అట్లానే నందమూరి తారక రామ పేద ప్రజలకి చాలా పథకాలు తీసుకొచ్చారు ఆయన. ఆ సిద్ధాంతాల మీదే chandrababu naidu గారు కూడా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసింది. ఆ సిద్ధాంతాలు ఆయన మనసులో పెట్టుకుని ఎక్కడ ఆకలి అనే మాట వినకూడదు, చూడకూడదని అన్నా క్యాంటీన్ ముందుకు తీసుకెళ్తే అక్కడ కూడా వాళ్ళు అది కూడా మూసేశారు. ఈ రాక్షస పాలన వచ్చి ఒక్క సంవత్సరంలో 7.5 కోట్లు మంది భోంచేశారు ఆ అన్నా క్యాంటీన్లో. అవునమ్మా, ఇప్పుడు కూడా కొంతమంది అన్నా క్యాంటీన్లు నడుపుతున్నారు, తెలుగుదేశం కొంతమంది కార్యకర్తలు, దాతలు. అట్లానే లోకేష్ మంగళగిరిలో కూడా 4 అన్నా క్యాంటీన్లు నడుపుతున్నారు. కుప్పంలో కూడా chandrababu naidu గారు 4 అన్నా క్యాంటీన్లు నడుపుతున్నారు.
తెనాలిలో 2. అదే అంటున్నా, మీరందరూ అవి మర్చిపోకూడదు. ఆ దాతలు, ఆ కార్యకర్తలు వాళ్ళని మర్చిపోకూడదు. మీరు మీకు పొట్ట నింపుతున్నారు. అది ఆ అన్నా క్యాంటీన్ మూసి ఈ రాక్షస ప్రభుత్వం ప్రజలను పొట్టలు కొట్టడమే సరిపోతాను. మిమ్మల్ని అందరినీ అంధాకారంలో ముంచేసింది ఈ ప్రభుత్వం. అందుకే నేను ప్రతి ఒక్కరిని నేను కోరేది ఒకటే, మీరందరూ ఆలోచించి ప్రజలు ఓటెయ్యాలి. మన స్వాతంత్రం కోసం మనం ముందుకెళ్ళి మనం ఓటెయ్యాలి. మీరే కాదు, మీ పక్కనుండే ఇంట్లో వాళ్ళు కూడా బద్దకిచ్చిన మీరు ముందుకు తీసుకెళ్ళాలి వాళ్ళందరూ. అదే నేను కోరుతున్నాను. అట్లానే chandrababu naidu గారు ఎలక్షన్కి సూపర్ 6 అనేది ఆయన ప్రకటించారు. అది మీకు తెలుసో లేదో కానీ 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానన్నారు ఆయన మీకోసం. నిరుద్యోగులకి 3,000 రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్కి వెళ్తుందన్నారు. అదే కాకుండా మన అన్నదాతలకి ప్రతి సంవత్సరం పెట్టుబడికి 20,000 రూపాయలు ఇస్తానన్నారు. అట్లానే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితం. తర్వాత ప్రతి ఆడబిడ్డకి 18 ఏళ్ళు వచ్చినమ్మటే ఆడబిడ్డ అకౌంట్కి ప్రతి నెల 1,500. అదే కాకుండా చదువుకునే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఆ బిడ్డల అకౌంట్కి వెళ్తుంది. ముగ్గురు చదువుకునే వాళ్ళకి 45,000. అదే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం 3,000 ఇచ్చే ఈ పెన్షన్ chandrababu naidu గారు 4,000కి పెంచుతానన్నారు. పెంచి అది మీ ఇంటికి పంపిస్తానన్నారు. అదే కాదు, ఇది ఇక్కడితో ఆగదు chandrababu naidu గారి ఆలోచన. ఇది ఒట్టి సూపర్ 6 కానీ ఆయన మళ్ళీ ప్రభుత్వం తీసుకొస్తారు, మీకోసం ఆయన పోరాడతారు, మీ సంక్షేమం కోసం చాలా పథకాలు తీసుకొస్తారు. ఇక్కడితో ఆగదు ఆయన ఆలోచన. ఆయన ప్రజల మనిషి, కార్యకర్తల కోసమే జీవిస్తారు. నేను ఎప్పుడు మళ్ళీ అంటాను, ఎప్పుడు ఆయన కుటుంబాని కోసం ఆయన ఎప్పుడు బ్రతకలేదు. నేను ఒకప్పుడు పోట్లాడేదాన్ని, కానీ ఈ నిజం గెలవాలి అని తీసుకెళ్లే ఈ ప్రోగ్రాంతో నాకు ఒకటే అర్థమైంది, ఆయన మీకే అంకితం అవుతారు, మీకోసమే ఆయన బ్రతుకుతారు. అది తప్పకుండా అదే ఆలోచన, అది నేను ఆపేదాన్ని. ఇప్పుడు అది కూడా ఉండదు ఆయనకి. ఆయనకి ఆ స్వాతంత్రం నేను ఇస్తున్నాను ఆయనకి, ప్రజల కోసం, కార్యకర్తల కోసం పనిచేయటానికి. సో అట్లానే మనందరం మీ అందరికీ తెలుసు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గురించి. మనందరం కలిసి తప్పకుండా ఏ పార్టీ అయినా కూడా మనం ఆ క్యాండిడేట్ని మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే మూడు పతాకాలైన ఎజెండా ఒకటే. ఏంటి ఆ ఎజెండా చెప్పండి? మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం రావాలి, చివరికి రాక్షస పాలన కాదు. అందుకే మీరందరూ ముందుకి రావాలి. మనం నందమూరి తారక రామారావు గారు ఒక పులి, అవునా కాదా? ఆ పులి బిడ్డలు మనందరం ఆయన్ని మనసులో పెట్టుకోవాలి. మన తెలుగుదేశం పార్టీ, మన ప్రజల ప్రభుత్వం రావాలని మీరందరూ చెయ్యి చెయ్యి కలిపి మే 13న మీరు మర్చిపోకూడదు. ధైర్యం చేసి ఎవ్వరు ఎదురొచ్చినా ఆయన్ని ఢీకొని మీరు ముందుకెళ్ళాలి. మీ ప్రజల ప్రభుత్వం మీరు తీసుకురావాలి. అది మీ చేతిలో ఉంటుంది. అది ఒక్క chandrababu naidu గారిలో కాదు. ఆయన నాయకుడు, కానీ నాయకుడు కూడా 10 మంది అవసరం. అది ప్రజలు కలిస్తేనే ఆయనకి ప్రజల ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. అందుకే మీ ప్రజలు ఆయనతో పాటు మీరు ముందుకెళ్ళాలి. మన తెలుగుదేశం జెండా పైకి ఉండాలి. మన జాతీయ పతాక కూడా పైకి ఎగిరేసి మనందరం కురుక్షేత్రానికి సిద్ధం అవ్వాలి మే 13న. కురుక్షేత్రానికి ఆయుధం ఏంటి చెప్పండి? మీ ఓటు. అది మర్చిపోబాకండి. ప్రతి ఒక్క ఓటు చాలా ముఖ్యమైనది. మీరు ఈ యుద్ధానికి సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై రాజా, జై రాజా, జై రాజా, జై జై రాజా.
చెప్పాను నేను.
అలా.
రాజా గారు, రాజా గారు.